ఈరోజు నేను ఇక్కడ సత్తెనపల్లి సబ్ డివిజన్కి వచ్చాను. ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన 4th నాడు కౌంటింగ్ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ 2024ది కౌంటింగ్ డే ఉంది. సో అది లాస్ట్ డే ఆఫ్ our ఇది ఎలక్షన్ ప్రాసెస్ కాబట్టి చాలా సెన్సిటివిటీ ఉంది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పల్నాడు డిస్ట్రిక్ట్లో దీని ముందు చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి కాబట్టి మన డిస్ట్రిక్ట్ కొంచెం హై సెన్సిటివ్ డిస్ట్రిక్ట్లో ఉంది. సో దానికి కౌంటింగ్ రోజు ఏం అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా చూడటానికి చేయడానికి that is our primary objective. అది మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఉంది. సో దానికి నేను రివ్యూ చేయడానికి ఇప్పుడు ఈరోజు వచ్చాను. సత్తెనపల్లి సబ్ డివిజన్లో ఎట్లా చేస్తున్నారు. సో ఇక్కడ అందరూ ఆఫీసర్స్, డిఎస్పీ గారు, ఆల్ సిఐస్, ఎస్ఐస్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి డిఫరెంట్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఎట్లా వాళ్ళు పని చేయాలి. సో మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాము ఈసారి. సిన్స్ మీ అందరికీ తెలుసు, పల్నాడులో ఆల్రెడీ పరిస్థితి కొంచెం చాలా ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి. సో ఇప్పుడు అట్లా జరగకుండా చేయడానికి మనం చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాం. మనం ట్రబుల్సమ్ విలేజెస్ మొత్తం డిస్ట్రిక్ట్లో అరౌండ్ 150 ట్రబుల్సమ్ విలేజెస్ మనం ఐడెంటిఫై చేసాము. అక్కడ సెన్సిటివిటీ హై ఉంది, పాత గొడవలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు పోలింగ్ రోజు పోస్ట్ పోల్ కూడా అక్కడ చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అక్కడ మనకి డిప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ఒక ఫస్ట్ లిస్ట్లో ట్రబుల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. 1666 trouble mongers we have identified in entire Palnadu district. So వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక కొత్త మన దగ్గర ఎన్ని cases, around 150 cases in the entire election నమోదైనవి. దానికి మాచర్ల, నర్సరావుపేట ఎక్కడ ఇష్యూస్ ఎక్కువ జరిగినాయి అక్కడ అందరూ దీని మీదనే ఉన్నారు. సో మనం చాలా అరెస్ట్స్ కూడా చేశాము రీసెంట్లీ. ప్రతిరోజు జరుగుతున్నాయి, ఈ రోజు కూడా చాలా జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు మనం ఇంకొకటి ఏం చేస్తున్నాము, ఈ అరెస్ట్ అయిన తర్వాత మనం ఇది చేస్తున్నాము, చూస్తున్నాము that whether వాళ్ళు బైండ్ ఓవర్లో ఆల్రెడీ ఉన్నారా లేదా. బైండ్ ఓవర్లో ఉంటే వాళ్ళకి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి డబ్బు కట్టినట్టు మనం చేస్తున్నాము. సో ఇప్పుడు రీసెంట్లీ చాలామందికి నోటీసెస్ కూడా వచ్చినాయి, మీరు 1 lakh డబ్బు కట్టాలి, 2 lakh డబ్బు కట్టాలి. ఎవరు ఎవరు బైండ్ ఓవర్ అయిన అప్పుడు కూడా ఇలాంటి డిఫరెంట్ క్రైమ్స్ దానిలో మనం ఖచ్చితంగా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఆల్ అఫెండర్స్ ఎవరు ఎవరిది ఇప్పుడు ఉంది. వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళది రౌడీ షీట్ ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. సో ఇది దీంతో పాటు మనం కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ చేసుకున్నాము. అక్కడ మనకి సిఆర్పిఎఫ్, సిఏపిఎఫ్ కంపెనీస్ కూడా వచ్చినాయి. మన దగ్గర 7 కంపెనీస్ ఉన్నాయి మన డిస్ట్రిక్ట్లో. సో వాళ్ళ సర్వీసెస్ యూటిలైజ్ చేసి ఏపీఎస్పీ ప్లస్ మనకి చాలా బయట నుంచి కూడా బందోబస్తు లో ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అందరి తో పాటు ఇది కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతున్నాయి. దానిలో మనం డిఫరెంట్ ఐటమ్స్ సీజ్ చేస్తున్నాము. ఎక్కడ పెట్రోల్ దొరికితే పెట్రోలియం యాక్ట్ అట్లా కూడా చేయడం జరుగుతుంది, అట్లాంటి ఇనిషియేటివ్స్. దాంతోపాటు అక్కడ ఎక్కడైనా వెహికల్స్ దొరికితే వితౌట్ రిజిస్ట్రేషన్, ప్రాపర్ సరిగా రిజిస్ట్రేషన్ ఉండకపోతే అట్లాంటి వెహికల్స్కి మనం సీజ్ కూడా చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు దట్ మన వెహికల్ ఉంటే మన దగ్గర పేపర్స్ ఉండాలి. అది పేపర్ ఉండకపోతే అది థెఫ్ట్ వెహికల్ మనం అనుకోవచ్చు. సో అంటిల్ ఒక పర్సన్ మనకి ప్రూవ్ చేస్తే వెహికల్ వాళ్ళది, మనం ఇట్లాంటి వాళ్ళకి వెహికల్స్ కూడా మనం సీజ్ చేస్తున్నాము. దాని తర్వాత ఇప్పుడు మన సిన్స్ ప్రయారిటీ ఇది ఉంది, మనం all rowdy sheeters, all trouble mongers మన లిస్ట్లో ఎవరు ఉన్నారు, ఇప్పుడు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, అట్లాంటి మనుషుల మీద మనం నిఘా పెడుతున్నాము. వాళ్ళు మన అబ్జర్వేషన్లో ఉన్నారు అండ్ వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ జరుగుతుంది. వాళ్ళు ఏదైనా చేస్తే వాళ్ళకి ప్రివెంట్ చేయడానికి కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాము. సో మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఇది ఉంది that counting సరిగా జరగాలి. సో దానికోసం మనం చాలా ప్రాపర్ బందోబస్తు స్కీమ్ కూడా డ్రాఫ్ట్ చేయడం జరుగుతుంది, సో that all ప్లేసెస్లో సఫిషియంట్ నెంబర్ ఆఫ్ ఫోర్సెస్ ఉంటాయి. సో నా request all political parties and పబ్లిక్తో ఇది ఉంది కి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు 144 కూడా అమల్లో ఉంది. సో ఎనీబడి అంటే ఇట్లాంటి యాక్టివిటీ గ్యాదరింగ్ చేసి లా అండ్ ఆర్డర్ డెఫినెట్లీ కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి మనం వదిలేము, వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఏ పార్టీ ఉండొచ్చు, డజంట్ మ్యాటర్. ఎవరు ఎవరు తప్పులు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది. So my request to all people, please maintain law and order, don't indulge in ఇది. This is a important event in our democracy. Election చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, అది మనం పీస్ఫుల్గా జరిపించాలి. Thank you.